ntr Bharosa పెన్షన్లకి సంబంధించి అప్డేట్ చూసినట్లయితే కొత్తగా ఎవరైతే స్పౌస్ పెన్షన్కి సంబంధించి అర్హత పొందారో వారి యొక్క పేర్లు అనేవి పెన్షన్ యాప్లో ఈకేవైసీ కోసం రావడం జరిగాయి. ఇక్కడ స్పౌస్ పెన్షన్ అంటే ఏంటంటే పెన్షన్ పొందుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయినట్లయితే ఆ పెన్షన్ అనేది వెంటనే అతని యొక్క భార్యకైతే మంజూరు చేస్తారు. ఈ ప్రాసెస్ అనేది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది కదా. అందులో భాగంగానే ఈ నెల అంటే డిసెంబర్ నెలకి సంబంధించి కొత్త పెన్షన్లు అనేవి, స్పౌస్ పెన్షన్లు అనేవి ఈకేవైసీ కోసం రావడం జరిగాయి. ఇలా కొత్తగా స్పౌస్ పెన్షన్ కి సంబంధించి అర్హత పొందిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఈకేవైసీ పూర్తి చేసుకోవడం కోసం ఎవరైతే పెన్షన్ పంపిణీ చేసే అధికారి ఉంటారో వారి యొక్క లాగిన్ లో ఈకేవైసీ ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఎవరైతే ఈ స్పౌస్ పెన్షన్ కి కొత్తగా అర్హత పొందారో వారి యొక్క పేర్లు అయితే రావడం జరుగుతాయి. వారి పేరు ఎదురుగా అంటే వారి పేరు దగ్గర ఈకేవైసీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఎవరైతే పెన్షనర్ ఉన్నారో ఈ స్పౌస్ పెన్షనర్ కొత్తగా ఎలిజిబుల్ అయిన వ్యక్తి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొక అప్డేట్ చూసినట్లయితే డిసెంబర్ నెలకి సంబంధించి పెన్షన్ అమౌంట్ అనేది జనవరి ఒకటో తేదీన ఇవ్వాల్సి ఉండగా జనవరి ఒకటో తేదీన ఆంగ్ల సంవత్సరాది కావడంతో పెన్షన్ పంపిణీ అనేది ఆ రోజు కాకుండా అంతకంటే ఒక రోజు ముందుగానే చేయాలి అని సచివాలయ సంఘం నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. దీనికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంతో ఈ పెన్షన్ పంపిణీ అనేది అంటే డిసెంబర్ నెలకి సంబంధించి పెన్షన్ పంపిణీ అనేది ఒక రోజు ముందుగానే అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అనేది చేపట్టనున్నారు.